హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయగొట్టేవాడిననా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి, జర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందనా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు గుట్టనున్నానా. ఇప్పుడు ఉదయం 10 అవుతుందనా. ఇగో ఈ వెనకాల కనిపించేవి దిండ్లు. నిన్న ఎనిమిది దిండ్లు చేసినాము. ఇంకా దిండ్లు ఈ రోజు తెంపినాము, తెంపి బిల్లలు వండబెట్టినాము. ఈ రోజు పెళ్లికి పోయేది ఉంది, ఇంకా అందుకనే ఇక ఈ రోజు కడీలు గుత్తలేము. ఇంకా రేపు వచ్చి ఈ కడీలు గుద్దుకోవాలి ఇవి. ఇక ఈ రోజు డేటు 28 3వ నెల 2024. ఇంకా అయిపోయింది, ఈ రోజు అయితే పని అయిపోయింది. ఇంకా ఉదయం ఇంకా అన్నం తిని ఇంకా ఏమన్నా టాకీలు ఉంటే పెట్టుకొని ఇంకా వెళ్ళిపోవాలన్న, పెళ్లికి వెళ్ళిపోవాలి. ఇంకా పెళ్లి చూసుకొని ఇంకా రేపు వచ్చి ఇవి కడీలు గుద్దేసేయాలి. ఇంకా మీకు తెలిసేగాన ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా. ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక్క లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.